BRS నుంచి Congress పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించినటువంటి పిటిషన్ స్పీకర్ పరిష్కరిస్తారా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక లోపే పరిష్కరిస్తారా? లేదంటే వేరే కారణాలు చూపిస్తూ Supreme court ని మరింత గడువు అడిగేటటువంటి అవకాశం ఉందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. ఎందుకంటే దీని ఎఫెక్ట్ అనేటటువంటిది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద పడుతుంది అనే అంచనాలు ఉన్నాయి. ఇది ఏది జరిగినా సరే, అంటే స్పీకరు BRS కి అనుకూలంగా అంటే అనర్హత వేటు వేయడం ద్వారా నిర్ణయం తీసుకున్నా, లేదంటే Congress పార్టీని కొంచెం అనుకూలించే విధంగా నిర్ణయం తీసుకున్నా, దాని ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా దానిని రాజకీయ అంశంగా మలుచుకోవడానికి BRS కి ఒక అస్త్రం దొరుకుతుంది అనేటటువంటి వాదన ఉంది. అందువల్ల స్పీకర్ నిర్ణయం తీసుకుంటే ఏ నిర్ణయం తీసుకున్నా తమకు అనుకూలంగా ఉంటుంది అని BRS రాజకీయ అంచనాలు వేసుకుంటుంటే, దీనిని కొంతకాలం పాటు సాగదీయడం ద్వారా కొంత ఉపశమనం కలిగించాలి, దీని యొక్క ఎఫెక్ట్ మాత్రము ఉప ఎన్నిక మీద పడకుండా ఉండాలి అనేటటువంటి భావంతో Congress ఉంది. అందువల్లనే ఇప్పటి వరకు ఆరుగురు ఎమ్మెల్యేలు మాత్రము స్పీకర్ విచారణకి హాజరయ్యి తమ వాదనలు వినిపించడము అనేది జరిగింది. కానీ మిగిలినటువంటి దాంట్లో ఇద్దరు మాత్రం ఇంకా అందుబాటులోకి రాలేదు. మరో ఇద్దరు అంటే ప్రత్యేకించి వేటు పడక తప్పదు అని భావిస్తున్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే danam nagender, kadiyam srihari, వీళ్ళిద్దరికి సంబంధించి మాత్రము ఇంకా విచారణ ప్రక్రియకి తమకు మరింత గడువు కావాలని కోరడం ద్వారా వాళ్ళు పరిస్థితిని అదే ప్రక్రియని కొంత సాగదీసేటటువంటి విధానంలో వాళ్ళ యొక్క అంచనాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా danam nagender పైన మాత్రం పక్కాగా వేటు వేయక తప్పదు, ఏ రకంగానూ తప్పించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన BRS తరఫున ఎన్నిక కావడమే కాకుండా చట్టపరంగా ఎన్నికల కమిషన్ పరిధిలో కూడా వచ్చే విధంగా ఎంపీగా సికింద్రాబాద్ నుంచి Congress పార్టీ తరఫున పోటీ చేయడం అనేది ఆయన తప్పించుకోలేనటువంటి, రాజ్యాంగపరంగా కానీ న్యాయపరంగా కానీ తప్పించుకోలేనటువంటి పరిస్థితికి ధావిస్తుంది. మరోవైపు kadiyam srihari అంటే kadiyam srihari వాళ్ళ కుమార్తె కడియం కావ్య ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం, దా ఆ సందర్భంగా ఆయన కూడా ప్రచారంలో పాల్గొనడం, ఇవన్నిటికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నప్పటికీ ఆయన మాత్రం టెక్నికల్గా కొంత తప్పించుకునేటటువంటి అవకాశం ఉంది. అయితే తన స్టేచర్ దృష్ట్యా తాను Congress పార్టీలో చేరలేదు, BRS లోనే ఉన్నానని చెప్పడానికి కొంత రాజకీయంగా ఆయనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అందువల్లనే ఆయన కూడా కొంత మేరకు సమయం ఇవ్వాలి అని కోరటాన్ని ఆ రకమైనటువంటి రాజకీయ సాగదీతలో భాగంగానే చెబుతూ వస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరికీ సంబంధించి మాత్రము ఒక నిర్ణయం తీసుకోక తప్పదనేటటువంటి వాదన వినవస్తోంది. ముఖ్యంగా దానం నాగేందర్కి సంబంధించినటువంటి విషయంలో మాత్రం పక్కాగా పకడ్బందీగా చట్టపరంగా ఆయన దొరికిపోయినట్లుగా చెప్తున్నారు. అయితే వీళ్ళ సమయం అడగడము, దాంతో ఇప్పటికీ స్పీకర్ అంటే విచారణ ప్రక్రియను ప్రారంభించాము, కానీ సభ్యుల విషయంలో సభ్యులు కోరుతున్నటువంటి సమయం ఇవ్వక తప్పనటువంటి పరిస్థితి నేపథ్యంలో మూడు నెలల గడువులోనే దీనిని పరిష్కరించాలి అన్న Supreme court ఉత్తర్వుల మీద కూడా కొంత సమయం జాప్యం అనేటటువంటిది తప్పనిసరి అంటూ స్పీకర్ కార్యాలయం నుంచి Supreme court ని మరికొంత గడువు కోరేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇది మొత్తం కూడా రాజకీయపరమైనటువంటి అంశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముగిస్తే కనుక తద్వారా దాని ఫలితాలు, రిజల్ట్స్ ఎలా ఉన్నప్పటికీ ఆ నిర్ణయం తీసుకున్నా దాని ఎఫెక్ట్ అనేటటువంటిది ఓటర్ల మీద కానీ లేదంటే ఆయా పార్టీల మీద కానీ పడదు కనుక Congress పార్టీ వర్గాలు అయితే మాత్రం స్పీకర్ కార్యాలయం మీద కానీ స్పీకర్ మీద కానీ ఈ నిర్ణయాన్ని కొంత మరికొంతకాలం పాటు సాగదీయడము లేదంటే గడువు కోరడం ద్వారా ఈ ఎఫెక్ట్ పడకుండా చూడాలని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తం మీద ఇది BRS కి Congress పార్టీకి ఒక ప్రెస్టేజియస్ ఇష్యూగానే మారింది. BRS ఇప్పటికే కొంత పైచేయి సాధించింది. ఎందుకంటే విచారణ ప్రక్రియని మొదలెట్టక తప్పనేటువంటి ఒక అనివార్యతని, కంపల్షన్ని క్రియేట్ చేయడం ద్వారా BRS రాజకీయంగా ఒక పైచేయి సాధించింది. అదే సమయంలో Congress పార్టీలో Congress పార్టీలో చేరిపోయామంటూ రకరకాల రూపాల్లో, అంటే వాళ్ళు జెండాలు పట్టుకు తిరగడం కావచ్చు, ప్రచారం కావచ్చు, కండువాలు కప్పుకోవడం కావచ్చు, ముఖ్యమంత్రితో సమావేశం కావడం కావచ్చు, లేదంటే Congress లెజిస్లేచర్ పార్టీ సమావేశాల్లోనే పాల్గొనడం కావచ్చు, ఇలా రకరకాల రూపాల్లో ఇప్పటికే Congress పార్టీలో చేరిపోయినట్లుగా తమంత తాముగా బయటకు వచ్చేసినటువంటి ఎమ్మెల్యేలు మాత్రము ఇప్పటికీ మేము BRS లోనే ఉన్నాము, అభివృద్ధి కార్యక్రమాల కోసమే మంత్రుల్ని ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలుగా ముఖ్యమంత్రిని కలిసామని చెప్తున్నటువంటి BRS ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ Congress లో చేరలేదని చెప్పడం ద్వారా నైతికంగా ఒక మెట్టు దిగొచ్చినట్లుగానే చెప్పాలి. ఆ మేరకు BRS మాత్రం మోరల్ విక్టరీని సాధించింది. మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా బహిరంగంగా Congress వైపు తొంగి చూడనటువంటి పరిస్థితిని కల్పించుకుంది. ఆ మేరకు పొలిటికల్గా ఒక మెట్టు అయితే పైకెక్కినట్లుగానే BRS ని చూడాల్సి ఉంటుంది. Congress పార్టీ ఇప్పటి వరకు చాలా చెబుతూ వచ్చింది ఏంటంటే Congress పార్టీ ఎమ్మెల్యేలని తిరిగి నెగ్గించుకుంటాము, అవసరమైతే రాజీనామా చేస్తాము అంటూ బహిరంగంగా చాలా బాహాటంగా ప్రకటనలు చేశారు. కానీ ఆ విషయంలో మాత్రము వెనకంజ వేస్తూ వాళ్ళు అంతా కూడా BRS లోనే ఉన్నారని చెప్పడం ద్వారా నైతికంగా మాత్రము మోరల్ విక్టరీ మాత్రం సాధించలేకపోయింది Congress పార్టీ. ఈ మేరకు మాత్రం ఖచ్చితంగా రాజకీయ పరిణామాలు, పర్యవసానాలు అనేటటువంటి వాటిని బేరీజు వేసుకున్న తర్వాత ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఎదుర్కోవడమే ఒక విషమ పరీక్షగా Congress కు మారినటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి ఎమ్మెల్యేల విషయంలో కూడా ఉప ఎన్నికలు వస్తే కనుక ఖచ్చితంగా విజయం సాధించేటటువంటి వాతావరణం లేదు కనుక ఈ విషయంలో మాత్రం రకరకాల రూపాల్లో వ్యూహాలు కావచ్చు, లేదంటే ఎత్తుగడలు కావచ్చు, ఏదేమైనప్పటికీ ఉప ఎన్నిక రాకుండా, మిగిలిన ఉప ఎన్నికలు రాకుండా చూసుకోవడం అనేది చాలా ప్రెస్టీజియస్గా Congress పార్టీకి, ప్రభుత్వానికి మారింది. ఈ నేపథ్యంలోనే స్పీకర్ కార్యాలయం మీద పెద్ద ఎత్తున ఒత్తిళ్లు కూడా పెరుగుతున్నట్లుగా రాజకీయ వర్గాలు చెబుతున్నాయి.